కేవలము భగవంతుణ్ణి అంటే దేవదేవుణ్ణి తెలుసుకోవడం ద్వారానే మనిషి జన్మమృత్యువుల నుండి పరిపూర్ణ ముక్తి స్థితిని పొందగలుగుతాడు. ఈ పూర్ణత్వాన్ని పొందటానికి వేరొక మార్గము లేదు, అన్యోపాయము లేదు. అంటే శ్రీకృష్ణుని దేవదేవునిగా అర్థం చేసుకోని వాడు నిశ్చయంగా తమోగుణంలోనే ఉండిపోతాడని అర్థము. తత్ఫలితంగా అతడు తేనె సీసాను నాకడం ద్వారా ఏ లాభము లేదు, లోనున్న తేనెను తినాలి. అంటే తన లౌకిక పాండిత్యాన్ని అనుసరించి భగవంతుణ్ణి వ్యాఖ్యానించటం ద్వారా ముక్తిని ఏనాడు పొందలేడు. అటువంటి తత్వవేత్తలు లౌకిక ప్రపంచంలో ముఖ్యమైన పాత్రలను నిర్వహించినా మోక్షానికి అర్హులు కాలేరు. అటువంటి గర్విత పండితులు భగవంతుని యొక్క అసమంజసమైన కరుణకై వేచి ఉండవలసి వస్తుంది. అందుకే మనిషి శ్రద్ధతో, జ్ఞానంతో శ్రీకృష్ణ భగవానుణ్ణి సాధన చేస్తూ ఆ రకంగా పరిపూర్ణతను పొందాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.